హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఏంటి పగటిపూట కనిపిస్తాను అని మీరేమైనా డౌట్ పడుతున్నారా? నాకు ఎందుకు లేట్ అయింది, ఇప్పుడు నేను పగులెందుకు ఇలా స్టార్ట్ అయ్యాను అనే విషయాన్ని అయితే ముందు ఒక వీడియోలో చెప్పాను. వీలైతే కుదిరితే దాన్ని చూడండి. అటు తర్వాత ఇప్పుడు టైం అయితే రెండు ఐదు అవుతుంది. ఇప్పుడు రోడ్డు పైన బయలుదేరినాం. చూద్దాం ఈరోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తామో లేదో అనే విషయాన్ని. నిన్నటి వీడియోలో నాలుగు వందలు సంపాదించాం, మొన్నటి వీడియోలో ఎనిమిది వందలు సంపాదించాం. అంటే మొన్నటిది ఒక రెండు వందలు, నిన్నటిది ఒక ఆరు వందలు, రెండు ఆరు ఎనిమిది వందలు. ఆ ఎనిమిది కాకుండా ఈరోజు మనకు రావాల్సిన డబ్బులు పద్దెనిమిది వందలు, సారీ వెయ్యి రూపాయలు, మొత్తం పద్దెనిమిది వందలు. ఈ వీడియో ఎండ్ అయిపోయే కొందుకి పద్దెనిమిది వందలు సంపాదిస్తామా లేదా అనేది చూద్దాం, చెక్ చేద్దాం. భగవంతుడు దయతలిచి పద్దెనిమిది వందలు ఇచ్చాడా సంతోషం, ఇవ్వకపోతే బాధపడాల. అది సంగతి. ఇంకేంటి, బయలుదేరదాం రోడ్డు పైకే. బర్త్డే అని చెప్పి చెప్పాను కదా, బర్త్డే బేబీస్ ఎలా ఉంటారంటే పేషెంట్ లాగా ఉంటారు.
నేనే.
పేషెంట్ లాగా ఉంది. హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you.
ఏందో ఈ బిడ్డే అమ్మకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఆ కేక్ తెచ్చింది. మన సుమన్ అమ్మకు సర్ప్రైజ్ చేద్దామని ఈ కేక్ తెచ్చాడు. అందరూ సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు. ఫైనల్గా వీళ్ళందరూ సర్ప్రైజ్ అయ్యారు. సర్ప్రైజ్ చేద్దాం అనుకున్న సర్ప్రైజ్ అయ్యారు. అది సంగతి. సరే, మనం రోడ్డు పైకి మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే.
బాయ్.
నిన్న తెల్లవారుతో మన ఫ్రెండ్ గోపి కనిపించాడు. అంటే నాకే చాలా రోజులు కనిపించింది, ఒకసారి మాట్లాడితే బాగుంటుంది మాట్లాడితే బాగుంటుందని. సరే వాడికి హాయ్ పెడితే వాడు వచ్చాడు. ఇద్దరు కలిసి టీ తాగాము. ఆటోని చూపించాను. ఇది బావా కొత్తగా తీసుకున్న ఆటో, ఇదే పరిస్థితి అని చెప్పి చూపించా. దాని తర్వాత వాడేమ్రా అంటే ఓపిక్గా డోర్ తీసి, సేమ్ ఇదే విధంగా డోర్ తీసి ఫోన్లో లైట్ వేసి ఇంజిన్ చూశాడు. చూస్తే బాగుంది, ఎక్కడా నీట్గా ఉంది, ఎక్కడా లీకేజ్ లేదు. అట్లా వాడు కొంచెం దగ్గరికి వచ్చి చూశాడు. ఇప్పుడు మీకు ఇక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, ఇది లీకేజ్. ఇలా జరగకూడదు. ఇలా వచ్చిందంటే దీన్ని రెడీ చేసుకోవడానికి మినిమం నాలుగు వేల నుంచి ఆరు వేలు వరకు అవ్వచ్చు. ఇక్కడ ఏదైనా ప్యాకింగ్ పోయి ఉంటుంది ఈ ఏరియాలో, ఎందుకంటే ఇక్కడ లీకేజ్ ఉండేదే, ఇది ఇక్కడ లీకేజ్ ఉండేదే. ఈ ప్యాకింగ్ అంతా మార్చి, అంటే దీన్ని సపరేట్గా దీన్ని సపరేట్గా తీసేసి ఈ ప్యాకింగ్ అంతా మార్చడానికి అంత టైం పడుతుంది, అంత డబ్బులు అవుతాయి.
ఇప్పుడు ఊరికే దీనిపైన ఒక ఐదారు వేలు ఎక్స్ట్రాగా పెట్టుబడి పెట్టాలి. ఇది కాకుండా ఆయిల్ సర్వీస్ చేయాలి. అదే పరిస్థితి. ఇప్పుడైతే నేను ఏమీ చేసే పరిస్థితిలో లేదు. ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు ఖచ్చితంగా దున్నుడే. ఇంత దున్ను ఇంత దున్నేస్తే ఓపిక ఫైనాన్స్ వాళ్ళకి వదిలేయడమే అంతే. నిజంగా చాలా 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 బాధ అనిపించింది. ఫైనాన్స్ ఆఫీసులో పనిచేసేవాడిని నమ్మినందుకు మోసపోయాను. మనం అసలే కష్టంలో ఉన్నాము, మనం బాధలో ఉన్నాము, కాబట్టి వీడు మనకు తెలిసిన వాడు సహాయం చేస్తాడు అనుకున్నా. కానీ ఫైనాన్స్ ఓనర్ని వాడు నిలబెట్టాలని చెప్పి చెప్పి నమ్మినటువంటి నన్ను మోసం చేశాడు. ఫ్రెండ్ దీన్ని చూపించే కొందికి చాలా చాలా బాధ అనిపించింది. సరే వాడికి చెప్పేసా, అన్ని విషయాలు క్లియర్గా చెప్పి, ఇంకెన్ని రోజులు రా, నెల రోజులు మన దగ్గర ఉంటుంది, ఆ నెల తర్వాత ఫైనాన్స్ వాళ్ళకి వదిలేసిందన్న కొత్త బండి తీసుకుంటావా అని చెప్పి చెప్పా. అది సంగతి. ఏదేమైనా పర్లేదు, నేను ముందు చెప్పాను కదా ఈరోజు టార్గెట్ పద్దెనిమిది వందలు అని చెప్పి చెప్పి పద్దెనిమిది వందల్లో పదమూడు వందలు అయితే సంపాదించేసాం. ఇంకా మిగిలింది కేవలం ఐదు వందలు. ఆ ఐదు వందల్లో కూడా ఆల్రెడీ ఒక రెండు వందలు అయితే ఉంది, ఇంకా మూడు వందలు. కానీ ఈ మూడు వందలు సంపాదించిన తర్వాత మళ్ళీ డీజిల్ డబ్బులు కావాలి కదా, కాబట్టి ఓవరాల్గా ఐదు వందలు సంపాదిస్తే మనకు మూడు వందలు మిగులుతుంది. అంటే పద్దెనిమిది వందలు అయితే సంపాదించచ్చు. ఇప్పుడు టైం అయితే రెండు అవుతుంది. అది సంగతి. రెండు అవుతా అంటే ఇప్పుడే గుర్తొచ్చింది, ఈరోజు మా తమ్ముడు బర్త్డే, మా అమ్మకు కూడా బర్త్డే. వీళ్ళలో కొంతమందికి నేను బర్త్డే విశేషంతా చెప్పను, అన్నీ గుర్తుంటాయి, ఈ సంఘటనలు అన్నీ గుర్తుంటాయి, వాళ్ళ బర్త్డేలు గుర్తుంటాయి, మంచి కార్యాలు చెడ్డ కార్యాలు అన్నీ గుర్తుంటాయి. నేను బర్త్డే విశేషం ఎందుకు చెప్పనంటే, నేను నా తమ్ముడికి కానీ చెల్లోళ్ళకి కానీ అమ్మకి కానీ ఏమీ చేయలేని చేతగాని వాడిని. చేతగాని చవట అని వినడమే కానీ ఇప్పుడు నా మొహం చూస్తే నాకు అర్థమవుతుంది చేతగాని చవటలు ఇలా ఉంటారేమో అని. ఏమీ చేయలేనప్పుడు పైకి ఎందుకు చెప్పాలా, పైకి ఎందుకు చూపించాలా ఆ ప్రేమను? ఇప్పుడు నేను నా తమ్ముడిని ప్రేమిస్తున్నాను, ఆ ప్రేమను వాడికి ఏమైనా ఒక పూట అన్నం పెడుతుందా? వాడు కష్టం ఉన్నట్టు ఆ ప్రేమ ఏమైనా కాపాడుతుందా? ఏమీ చేయదు. కావాలంటే ఏం చేయగలనంటే, తమ్ముడి కష్టంగా ఉందని చెప్పి, అన్నా నీ కళ్ళు రెండు పెరికిచ్చాయంటే కళ్ళు పెరికిచ్చగలను, అన్నా నాకు ఒక కిడ్నీ ఇచ్చేయంటే నాకు రెండు కిడ్నీలు ఇచ్చేయంటే కిడ్నీలు ఇవ్వగలను, హార్ట్ ఇచ్చేయన్నా నాకు బతకడం కష్టంగా ఉందంటే గుండె ఇచ్చేయగలను. అంతకుమించి ఏం చేయగలను?
నేనే కాదు, చాలామంది ప్రేమించే వాళ్ళు, వాళ్ళు అంటే అమ్మ కానీ నాన్న కానీ కొన్ని రిలేషన్స్ కావచ్చు, వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, ఏమీ చేయలేరు. ప్రేమ మాత్రమే ఉంది. ప్రేమ కూడివ్వదు, ప్రేమ గుడ్డివ్వదు, ప్రేమ గౌరవాన్ని ఇవ్వదు, కానీ ప్రేమ ప్రాణాన్ని ఇస్తుంది. ఏం చేద్దాం, ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉంది, కానీ ఈరోజు వాడికి కూడు పెట్టదు, అదే బాధ. కాబట్టి హ్యాపీ బర్త్డే చెప్పలేదని చెప్పి ఖచ్చితంగా ఈరోజు వాడు ఫీల్ అవుతాడు, ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. ఒక పూట అన్నం పెట్టలేని ప్రేమ నాది, ఏం చేద్దాం. సరే చూద్దాం ఇంకా ఈరోజు ఎలా ఎలా జరుగుతుందో. వీడియో స్టార్టింగ్లో మనం మాట్లాడుకుంటూ ఈరోజు మన టార్గెట్ పద్దెనిమిది వందలు అని చెప్పి చెప్పాను, కానీ ఓవరాల్గా పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రం సాధించేసాం. యాభై రూపాయలు అయితే తగ్గింది. ఇప్పుడు ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే నైట్ నుంచి బండికి సెల్ఫ్ రావడం లేదు. ఇప్పుడు షెడ్ కాడికి పోతే ఎంత అవుతుంది ఏంటి అని తెలియదు. బండి కొనే రోజే సెల్ఫ్ కొట్టినప్పుడు కర్ర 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 అని సౌండ్ వస్తానంది. ఏంటిరా ఇది అని చెప్పి అడిగాను నేను. ఏం లేదు బా పర్లా కొంచెం అడ్జస్ట్ చేసుకో అన్నారు. సరేలే కనీసం ఒక నెలన్నా గడిస్తే మనం ఏదైనా చేసుకుందామని చెప్పి చెప్పి ఈ ఒక్క సెల్ఫ్ విషయంలో మాత్రం తెలిసి ఒప్పుకున్నా నా పరిస్థితికి. కానీ ఈరోజు బండి కొన్న ఐదో రోజుకే ఈ సమస్య. నిజంగా చాలా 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 బాధ అనిపిస్తుంది. షెడ్డుకు పోతే ఏం జరుగుతుందో తెలియదు. నిజంగా ఒళ్ళు మండుతుందంటే మామూలుగా కాదు, బగ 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 బగాని మండుతుంది. నిజంగా కత్తెత్తుకొని కసకసని వాడిని పూర్తి చంపేయాలనిపిస్తుంది, అంత బాధ వస్తుంది. సరేలే ఎనీవే ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Bye.